హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన ప్రేమ పగ రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. నేను ఏడవకూడదంటే నువ్వు జాగ్రత్తగా ఉండాలి కృష్ణ అంది రాధ. తప్పకుండా రాధ, నా కోసం కాకపోయినా నీ కోసం నేను జాగ్రత్తగా ఉంటాను అన్నాడు మోహన్. ఆ రోజు ఇక రాధ ఇంటికి వెళ్లకుండా అక్కడే ఉండిపోయింది. రోజులు గడిచి బాబుకి బారసాల చేసి పేరు పెట్టాలనుకున్నారు అందరూ. ఆ రోజు బాబుకి పేరు రాధనే పెట్టమన్నారు తన అన్న వదినలు. అప్పుడు రాధ తనకెంతో ఇష్టమైన కృష్ణ పేరును మాధవ్ అని పెట్టింది. అంటే ఆ పేరు బాబు చెవిలో మూడుసార్లు చెప్పగానే వాడు కేరింతలు కొట్టడం మొదలుపెట్టాడు. అలా రెండు సంవత్సరాలు పూర్తయ్యేసరికి రాధ మోహన్ల చదువులు కూడా పూర్తయ్యాయి. ఆ రోజు ఫేర్వెల్ డే కావడంతో కాలేజీ వాళ్ళు పార్టీ అరేంజ్ చేశారు. రాధ మోహన్ ఇద్దరూ కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. వాళ్ళని దూరం నుంచి కొంతమంది కోపంగా చూస్తూ దగ్గరికి వచ్చారు. వాళ్ళు దగ్గరికి రాగానే మోహన్ వాళ్ళ వైపు కోపంగా చూస్తూ ఎందుకు వచ్చారు అని అడిగాడు. సారీ బాస్, అయిందేదో అయిపోయింది. ఇక నుంచి మనందరం ఎలానో విడిపోబోతున్నాం. కనీసం ఈ రోజైనా ఏ గొడవలు అవి లేకుండా కలిసిందాము అన్నారు. రాధ వాళ్ళ మాటలు నమ్మి అవును కృష్ణ, కోపం వదిలే అంది. సరే, నీకోసం నేను వాళ్ళని క్షమించేస్తాను అన్నాడు మోహన్ నవ్వుతూ. అమ్మయ్య, thank you boss అని ఇదిగోండి ఈ కూల్ డ్రింక్స్ తీసుకోండి అని ఇచ్చారు ఇద్దరికి. మాకిప్పుడు ఏమీ వద్దు అని అంటుంటే ప్లీజ్ బాస్ తీసుకోండి, మన స్నేహం కోసం అన్నారు వాళ్ళు. అంతలా చెప్తుంటే బాగోదని ఇద్దరు కొంచెం సిప్ చేసి పక్కన పెట్టబోతుంటే అరే మొత్తం తాగాలి అని మళ్ళీ ఇచ్చారు. వాళ్ళు మొహమాటంగానే తాగుదామని నోటి దగ్గర పెట్టుకునేసరికి మిగిలిన ఫ్రెండ్స్ వచ్చి వీళ్ళను లాక్కెళ్లారు డ్యాన్స్ చేయడానికి. రే ఇదేంట్రా, డ్రింక్ తాగనే లేదు, ఇలా అయితే మన ప్లాన్ ఫెయిల్ కదా అన్నాడు అందులో ఒకడు. ఏం పర్లేదురా, అదే వెరీ పవర్ఫుల్ డ్రగ్, కొంచెం తీసుకున్నా చాలు మనిషికి మత్తెక్కించేస్తుంది అన్నాడు మరొకడు. వాడు చెప్పినట్టుగానే కొద్దిసేపటికి ఇద్దరికి మైకం కమ్మినట్టుగా అవుతూ ఉంటే రాధ మోహన్ని ఇంటికి తీసుకువెళ్ళమంది. మోహన్ కూడా అదే మంచిదని ఎక్కువ వాదించకుండా తీసుకెళ్లాడు. వాళ్ళని ఏడ్పిద్దామని వీళ్ళు వచ్చేసరికి మోహన్ కార్ కనుమరుగు అయిపోయింది. వాళ్ళు కొద్దిసేపు కార్ వెనకాల పరిగెట్టి, ఛా ఈరోజు ఎలాగైనా దాన్ని సొంతం చేసుకోవాలనుకుంటే ఇదేంట్రా వాడు తీసుకెళ్ళిపోయాడు అన్నాడు ఇందాక మాట్లాడినవాడు. పోనీలేరా, ఏదైనా మన మంచికే జరిగింది, కానీ మనం డ్రగ్ కలిపిన డ్రింక్ ఎవ్వరూ తాగకుండా చూసుకుందాం పదండి అని వెళ్ళిపోయారు వాళ్ళు. మోహన్ కళ్ళు మూతలు పడుతున్నా ఎలాగోలా మొత్తానికి ఇంటికి తీసుకొచ్చాడు రాధని. రాధా నువ్వు ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తానని మోహన్ వెళ్తుంటే ప్లీజ్ మోహన్ నాకు దూరంగా ఉండకు అని అతన్ని దగ్గరగా లాక్కొని హగ్ చేసుకుంది రాధ. ఆ డ్రగ్ ప్రభావం వలన ఇద్దరి శరీరాలు వాళ్ళ మాట వినడం లేదు. మనసు వద్దని మొరాయిస్తుంటే బుర్ర కావాలని ప్రేరేపిస్తుంది. తెలియని ఆ మత్తులో ఇద్దరు ఒక్కటైపోయారు. మత్తు వదిలాక మోహన్ లేచి జరిగిన దానికి చాలా బాధపడ్డాడు. రాధ కూడా తన బట్టలు సరిచేసుకుని ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉండిపోయింది. మోహన్ కాసేపు ఆలోచించి తన తల్లిదండ్రుల ఫోటో దగ్గరకు తీసుకెళ్లి ఒక పసుపు కొమ్మును దారాన్ని కట్టి రాధ మెడలో కట్టేశాడు. నన్ను క్షమించు రాధ, నేను చేసిన తప్పును ఎలా సరిదిద్దుకోవాలో నాకు అర్థం కాలేదు అన్నాడు మోహన్. రాధ నవ్వుతూ, నువ్వేమీ తప్పు చేయలేదు మోహన్ అని తాళిని కళ్ళకద్దుకుని, నువ్వు ఈరోజు నా జీవితాన్ని అర్థాన్ని తెలిపావు మోహన్ అని హత్తుకుంది రాధ. ఇక ప్రస్తుతానికి వస్తే తర్వాత తర్వాత ఏమైందన్న? అమ్మని అంత ప్రేమించి నువ్వు ఎందుకని అమ్మకి దూరం అయ్యావు అని అడిగింది సత్య. తర్వాత ఏం జరిగిందో నేను చెప్తాను అన్నాడు అప్పుడే వచ్చిన రాజారాం. ఆయన్ని చూడగానే మోహన్ ఆశ్చర్యపోయాడు. రాజారాం లోపలికి వస్తూ, ఏంటి బావా నువ్వు మరీ అంత మంచితనం, ఏంటి బావా మా అందరి కోసం నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకున్నావా? అందరూ ఉన్నా నా కోడల్ని ఎవరూ లేని అనాథం చేశావా? ఎందుకు బావా మేమంటే నీకంత గౌరవం? ఎందుకు మా కుటుంబం కోసం ఇంత పని చేశావు? కానీ నువ్వు ఎవరి కోసమైతే ఇదంతా చేశావో ఇప్పుడు తనే నీ కోసం ఎదురు చూస్తుంది బావా. ఇక నా చెల్లిని ఏడిపించింది చాలు, ఇప్పటికైనా దాని చేయి అందుకో బావా అన్నాడు రాజారాం చేతులెత్తి దండం పెడుతూ. మోహన్ ఆయన చేతులు పట్టుకుని, బావా ఏంటి నువ్వు అని, నన్ను క్షమించండి బావా, నేను మీ ఇంటికి రాలేను అన్నాడు మోహన్. నాకు తెలుసు బావా నువ్వు ఎందుకు రానంటున్నావో, కానీ నీకు కండిషన్ పెట్టిన మనిషి లేనప్పుడు ఇంకా నీకు అభ్యంతరం ఏంటి బావా అన్నాడు రాజారాం. మనిషి లేకపోవచ్చు కానీ నేను ఇచ్చిన మాటను తప్పలేను, మీ ఇంట్లో అడుగు పెట్టలేను బావా అన్నాడు మోహన్. ఓ అదే నీ ప్రాబ్లం అయితే నేను మాట్లాడతాను అని రాజారాం అంటుంటే అల్లుడు గారు అన్న పిలుపు వినిపించింది. ఎవరా అని చూస్తే ఎదురుగా రాధ తన తల్లితో పాటు నించునే ఉంది. వెనకే తులసి, మాధవులు కూడా ఉన్నారు. మాధవ్ సత్య వైపు చూడలేక తలదించుకొని ఉండిపోతే సత్య అతన్ని చూసి కోపంగా ముఖం తిప్పుకుంది. అత్తయ్య గారు మీరు మీరు ఇక్కడేంటి అన్నాడు మోహన్ ఆశ్చర్యంగా. నా భర్త చేసిన తప్పుకి శిక్ష నా కూతురికి వేయకండి, ఆయన తరపున నేను మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాను, దయచేసి నా కూతుర్ని వదిలిపెట్టకండి అంది ఆవిడ. ఆవిడ అలా మాట్లాడుతుంటే మోహన్కి గుండె పిండేసినట్టుగా అయిపోయింది. అత్తయ్య గారు దయచేసి మీరు అలా మాట్లాడకండి అని, అయినా మీ అందరికీ నిజం ఎలా తెలిసింది అని అడిగాడు మోహన్. నేనే చెప్పాను అల్లుడు గారు అంది రాధ తల్లి. కానీ అత్తయ్య గారు మీకెలా తెలుసు అన్నాడు మోహన్. నేను చెప్తాను బావా అని, మీరు వెళ్ళిపోయిన తర్వాత రాధను మేము ఇంటికి తీసుకెళ్ళాం. అప్పుడే అమ్మ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా సంతోషంగా అమ్మకి చెప్పాను. కానీ అమ్మ ఆ మరుక్షణమే నా చెంపపై కొట్టింది. ఎన్నో సంవత్సరాలుగా కదలలేని పరిస్థితిలో ఉన్న అమ్మలో కదలిక వచ్చిందని సంతోషపడ్డాను. అప్పుడే నేను ఎంత పెద్ద పాపం చేశానో చెప్పింది అమ్మ నాకు అని అన్నాడు రాజారాం. కొద్దిసేపటి క్రితం రాధ తల్లి రాజారాంని కొట్టగానే అమ్మా నువ్వు నన్ను కొట్టావా అన్నాడు కన్నీళ్లతో. ఆ నేనే మీ అమ్మనే కనుక కడుపు తీపితో చంపలేకపోతున్నాను, లేదంటే నువ్వు చేసిన పాపానికి నిన్ను ఏం చేసినా తప్పు లేదు అంది ఆవిడ. అమ్మా అది కాదు అని రాజారాం అంటుంటే నోర్మోయ్, ఇంకోసారి నీ నోటితో అమ్మ అని పిలవకు అని చీదరించుకుంది. అత్తయ్య గారు మీరంతలా కోపడకండి, మంచిది కాదు, ఊరుకోండి అంది తులసి. ఎలా ఊరుకోమంటావమ్మా, నీ భర్త నీ కొడుకు కలిసి ఎంత పని చేశారో చూసావు కదా అని. రే మనవడా, నువ్వు మోసం చేసి ఏడిపించింది ఎవరినో కాదురా, నీ అత్త కూతుర్ని, స్వయాన నా మన్వరాల్ని అంది ఆవిడ బాధపడుతూ. ఆ మాట వినగానే రాజారాం షాక్ అవుతూ, ఏంటమ్మా నువ్వు చెప్పేది, తను నా మేనకోడలా అన్నాడు. ఆ అవును, తను నీ చెల్లెలు కూతురే అంది ఆమె. కానీ అమ్మ చెల్లికి పుట్టిన బిడ్డ పుట్టగానే చనిపోయింది కదా అన్నాడు. లేదు, నా మన్వరాలు చనిపోలేదు రాజా, అదంతా మీ నాన్న ఆడిన నాటకం అంది అతని తల్లి. ఆవిడ అలా చెప్పగానే రాజారాంతో అందరూ నిర్ఘాంతపోయారు. నాన్న నాటకం ఆడారా, ఏంటమ్మా నువ్వు చెప్పేది అని అన్నాడు రాజారాం. మీరందరూ అనుకున్నట్టు ఆ మోహన్ నీ చెల్లెల్ని మోసం చేసి వెళ్ళిపోలేదురా, మీ నాన్నే అతనిని దూరంగా వెళ్ళిపోమన్నారు, లేదంటే మీ చెల్లిని తన కడుపులో ఉన్న బిడ్డను కూడా చంపేస్తా అన్నారు. అందుకే ఆ రోజు అతను వేరే దారి లేక పుట్టిన తన బిడ్డను తీసుకుని మనందరికీ దూరంగా వెళ్ళిపోయాడు అంది. కానీ నాన్నకు అంత అవసరం ఏంటమ్మా, ఆయన పెళ్ళికి ఒప్పుకున్నాకే కదా నేను వెళ్ళి అతనితో మాట్లాడాను అన్నాడు రాజారాం. అదంతా మన ముందు మంచివాడిలా కనిపించడానికి మీ నాన్న చెప్పిన అబద్ధం రాజా. ఎప్పుడైతే నీ చెల్లి తల్లి కాబోతుందని తెలిసిందో అప్పుడే వెళ్ళి ఆ మోహన్ని బెదిరించి మన దృష్టిలో చెడ్డవాడిగా మార్చేశారు. కానీ అసలైన దోషి అయితే మీ నాన్నే రాజా అంది ఆవిడ. లేదమ్మా, నేను అస్సలు నమ్మను, నాన్న ఎప్పటికీ అలా చేయరు, ఎవరో ఆయన గురించి నీకు తప్పుగా చెప్పారు అన్నాడు రాజారాం. ఎవరో చెప్తే నేనెందుకు నమ్ముతాను, స్వయంగా మీ నాన్నగారు చెప్పిన మాటలే అంటుంటారు కదా, తల్లిదండ్రులు చేసిన తప్పులకి పిల్లలు బాధ్యత వహిస్తారని. అలానే మీ నాన్న స్వార్థానికి నీ చెల్లెలు బలైపోయింది. రాధ పరిస్థితి చూసిన మీ నాన్నగారు కూతుర్ని జీవితాన్ని చేజేతులా నాశనం చేసుకున్నానని ఆయన ఆఖరి రోజులో ఎంత బాధపడేవారో నీకు తెలియదురా. ఆయన ఆ దిగులుతోనే కృంగిపోయి కాలం చేశారు. నేను ఆ షాక్ నుంచి తేరుకోలేక ఇలా మంచం పట్టాను. నువ్వు నీ కొడుకు ఏం జరిగిందో తెలుసుకోకుండా నా మనవరాల్ని ఎంత బాధ పెడతారా అంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ, ఎంతైనా ఆయన వారసులే కదా, బుద్ధులు ఎక్కడికి పోతాయి, మీతో మాట్లాడటమే అనవసరం అని కళ్ళు తుడుచుకుని, అమ్మ తులసి, నన్ను నా మనవరాల దగ్గరికి తీసుకెళ్ళమ్మా, ఎప్పుడెప్పుడు నా బంగారు తల్లిని చూడాలో అని ఈ అమ్మమ్మ తెగ ఎదురు చూస్తుంది అంది ఆమె. అంత విన్న రాజారాం కుప్పకూలిపోయి, నేనెంత పాపం చేశాను, నా పాపానికి ప్రాయశ్చిత్తం లేదు, నా మేనకోడల్ని నేనే నవ్వుల పాలు చేశానా, మా మంచి కోరిన బావను నానా మాటలతో నిందించానా, నేను వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడితేనే కానీ నాకు మనశ్శాంతి లేదు అని అమ్మ పద వెళ్దామని సత్యం వాళ్ళ దగ్గరికి బయలుదేరబోతుంటే అప్పుడే రాధకు మెలకువ వచ్చి కృష్ణ కృష్ణ అంటూ పరిగెత్తుకుంటూ వచ్చింది. రాజారాంని చూసి అన్నయ్య నా కృష్ణ అన్నయ్య అంటూ ఏడుస్తుంటే, లేదు తల్లి, ఇక నీ కృష్ణ నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళాడు, పద వెళ్దాం అని ఆమెను కూడా తీసుకొని వచ్చాడు మోహన్ దగ్గరికి. జరిగింది విన్న సత్యకి తన తండ్రి మీద గౌరవం ఇంకా పెరిగింది. అన్నీ అందరికీ తెలిసాయి కదా బావా, ఇప్పటికైనా మమ్మల్ని క్షమించు అని రాజారాం మోహన్ కాళ్ళపై పడబోతుంటే, అరే రే నీ స్థానం ఇక్కడ బావా అని మోహన్ అతనిని హత్తుకున్నాడు. ఆ తర్వాత రాజారాం రాధ చేతిని తీసుకుని మోహన్ చేతిలో, ప్లీజ్ బావా, ఇక నా చెల్లెలి చెయ్యి మాత్రం వదిలిపెట్టకు అన్నాడు రాజారాం. తప్పకుండా బావా అని, అయినా ఇప్పుడు కలవాల్సింది మేము కాదు అని సత్యం తీసుకొచ్చి మాధవ్ ముందు నిలబెట్టి, నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావా అల్లుడు అని అడిగాడు మోహన్. ఆ మాటకి మాధవ్ కన్నీళ్లు పెట్టుకుంటూ నన్ను క్షమించు మామయ్య అని తన కన్నీళ్లతో అతని కాళ్ళపై పడ్డాడు. అయ్యో ఏంటిది అల్లుడు, కాళ్ళు కడిగి కన్యాదానం చేయవలసిన వాడి నా కాళ్ళు నువ్వు పట్టుకోవడం ఏంటి బాబు అని ఇంతకీ నాకు సమాధానం చెప్పనే లేదు అన్నాడు మోహన్. నాకు ఇష్టమే మామయ్య అని, అయినా మీ అందరికీ నేను ఒక విషయం చెప్పాలి. మా నాన్న నన్ను నటించమన్నాడు, కానీ నేను సత్యం నిజంగానే ప్రేమిస్తున్నాను అన్నాడు మాధవ్. నాకు ఆ విషయం తెలుసు అల్లుడు అన్నాడు మోహన్. కానీ మీకెలా తెలుసు మావయ్య అన్నాడు ఆశ్చర్యంగా మాధవ్. ఎలా అంటే నేను మీ మావయ్యను కాబట్టి. మా ఊరికి వచ్చిన రోజే నీ కళ్ళలో నా కూతురి పట్ల ప్రేమను గమనించాను. అందుకే సత్య ఫోన్ చేసి చెప్పగానే నా నిర్ణయం చెప్పేశాను అన్నాడు మోహన్ నవ్వుతూ. Thank you మావయ్య, నన్ను అర్థం చేసుకున్నందుకు అన్నాడు మాధవ్. అర్థం చేసుకోవాల్సింది నీకు ఓకే చెప్పాల్సింది నేను కాదు, నా కూతురు. ఎలా ఒప్పించుకుంటావో నీ ఇష్టం, నేనేమీ అడ్డు చెప్పను, అలానే నా కూతురు ఇష్టాన్ని కాదనను అన్నాడు మోహన్. సత్య అది అని మాధవ్ మాట్లాడబోతుంటే నాకు ఈ పెళ్ళి ఇష్టమే నాన్న అంది సత్య. ఆ మాటకి అందరికీ సంతోషం కలిగింది. ముఖ్యంగా మాధవ్కి మనసులో బటర్ఫ్లైస్ ఎగురుతున్నట్టుగా ఉంది. ఇద్దరు ఓకే చెప్పడంతో ఒక మంచి ముహూర్తం చూసి పెళ్లి చేశారు పెద్దవాళ్ళు. వాళ్ళ పెళ్లితో పాటు కరుణ మురళీల పెళ్లి కూడా అయిపోయింది. మురళి కరుణ ప్రేమను అర్థం చేసుకుని సంతోషంగా ఆమెతో జీవితాన్ని మొదలుపెట్టాడు. పందిరి మంచం అలంకరించి సుగంధ పరిమళాలతో ఆ గది కొత్త పెళ్లి కొడుకు కొత్త పెళ్లి కూతురికి స్వాగతం పలుకుతుంది. అందరిలా కాకుండా రివర్స్లో మాధవ్ కోసం సత్య ఎదురు చూస్తూ ఉంది. మాధవ్ ఏమో లోపలికి వెళ్తే సత్య ఏమంటుందోనన్న భయంతో బయటే తిరుగుతున్నాడు. కొద్దిసేపటికి ధైర్యం చేసి వెళ్ళాడు. అతను వెళ్ళేసరికి సత్య స్వీట్స్ అన్నీ ముందు పెట్టుకుని తింటూ ఉంది. సత్యను అలా చూడగానే మాధవ్ షాక్ అయ్యాడు. దగ్గరికి వెళ్ళి సత్య అని పిలిచాడు నెమ్మదిగా. అతను చూడగానే సత్య కోపంగా అతని ముఖం పైకి దిండు దుప్పటి విసిరు కొట్టింది. ఏయ్ ఏంటి ఇది అన్నాడు మాధవ్. ఏ తెలియడం లేదా, దిండు దుప్పటి అంది సత్య చిరు ఊరలాడుతూ. అవి తెలుస్తూనే ఉంది కానీ అని నసుగుతుంటే, ఆ కానీ ఏంటి చెప్పు అంది. అదేనే ఈరోజు మన ఫస్ట్ నైట్ కదా అన్నాడు తడబడుతూ. ఆ అయితే అంది సత్య కాళ్ళు ఊపుతూ.
అయితేనా అని షాక్ అయ్యి, మరి నన్ను దూరంగా పడుకోమంటున్నావేంటి అన్నాడు మాధవ్ అమాయకంగా. ఆ దూరం పెట్టక నువ్వు చేసిన దానికి నీతో కాపురం చేయాలా? నన్ను ఎంత ఏడిపించావు చూస్తుండు, నిన్ను ముప్పు తిప్పలు పెట్టకపోతే నా పేరు సత్యభామే కాదు అంది జడ తిప్పుతూ. నీ మనసులో ఇంత కోపం పెట్టుకుని నన్నెందుకే చేసుకున్నావు, వదిలేయచ్చుగా అన్నాడు మాధవ్. ఆ వదిలేస్తే హ్యాపీగా ఇంకో దాన్ని తగులుకుందామనా? నాకు తెలుసు నీ బుద్ధి, అందుకే ఇంతకింత నువ్వు ఇచ్చినవన్నీ నీకు తిరిగి ఇచ్చేయాలి కదా, అందుకే పెళ్లి చేసుకున్నా, ఇక నీకుంటుంది చూడు స్వామి అంది సత్య స్టైల్గా కళ్ళద్దాలు పెట్టుకుంటూ. ఆ మాటలు విన్న మాధవ్ నోరు తెరుచుకుని ఉండిపోయాడు. ఇక్కడితో ఈ స్టోరీ కూడా ముగిసింది. ఇక మరిన్ని కొత్త స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇన్ని రోజులు ఈ సిరీస్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you so much.